ఏమైనా కాదు చెప్పు నువ్వు ఫోన్ చేసి నువ్వు బాధపడతావు ఇంకోటి చెప్తా అసలు ఈ ఇద్దరు కొట్లాడుకొని వీడియోలో సెటిల్ అయ్యప్పు మా అమ్మ నాయన అంత సోమత కూడా యూపీఏలో పెట్టలేకపోయారు మాకు నేను ఇంతగానం చేసి ఉండే కూడా ఏమైనా మాట అయినా కూడా ఏమి ఇష్టప్రకారం ఏమో వేసుకుంటా అంటే ఎవరికైనా ఎట్లుంటే చెప్పు హారిక మేము నిజంగా మా అన్న కానీ మా చెల్లె కానీ నేను కానీ మాకు చదువులు లేక మేము ఇంత ఇబ్బంది పడ్డాం లేదు హారిక

వెల్కమ్ బ్యాక్ టు వర్ష క్యూటీ ఛానల్ సో గైస్ ఇన్ని డేస్ నుంచి వర్షిత ఛానల్లో వీడియోస్ రాకపోవడానికి కారణం వచ్చేసి ఏంటంటే వర్షిత చెప్పిన మాట వినట్లేదు అని చెప్పేసి వాళ్ళ మమ్మీ వీడియోస్ కూడా ఆకింది అనమాట సో రెగ్యులర్గా స్కూల్కి పంపించింది అండ్ ఇంకొకటి ఏంటంటే ఆమెకి లాడు వేస్తుంటే ఎక్కువ ఏమంటారు ఏమంటారు చెప్పిన మాట వినకపోవడము వాళ్ళ మమ్మీకి ఎదురు జవాబు ఇవ్వడము ఇంట్లో మీద అరవడము ఏంటంటే ఏది తెచ్చి పెడితే అవి అంటే తెచ్చి పెడుతుంది కదా మాకు తెలియక అన్నీ వేస్తుంది సో వాళ్ళ మమ్మీ నిన్న అలిగి పక్కన వాళ్ళ చెల్లవాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందంటే ఇప్పుడు చేసి చక్క ఇట్లా మా మమ్మీ వస్తలేదు ఏడు అంటే ఇట్లా వేసి ఎవరైనా ఎందుకు వస్తారు ఏదమ్మా పిల్ల సో అందుకే వాళ్ళ మమ్మీ వీడియోస్ కూడా అవసరం లేదు నేను చెయ్యను నా వద్దు వీడియోస్ కూడా అని చెప్పేసి ఆపేసింది అనమాట మెయిన్ రీజన్ ఇది సో అందుకని చెప్పి వీడియోస్ రాలేవు సో ఈ పిల్లలు ఎందుకు ఇట్లా చేస్తున్నావు కూడా అర్థమవుతా ఏది మీ మమ్మీ అది ఏమో తెలియదా ఇదే తగ్గించుకో అన్నావు కదా పిన్ని వాళ్ళు ఇవిటికైతే తక్కువ లేదు ఎంత ఏందంటే ఫోన్ మమ్మీయే కదా మరి రిక్వెస్ట్ నిన్న పోయింది పోయారు ఇంట్లో వండుకుంది పోయి తీసుకొచ్చుకోవాలి కదా మరి సారీ మమ్మీ ఇంకోసారి చేయనని చెప్పాలా కదా ఏం అక్క

ప్రిపేర్ కావాలా నిన్ను చూసుకోవాలా బయట చూసుకోవాలా ఇల్లు నడిపించాలా సో ఎన్ని టెన్షన్ లాండి ఎందుకు ఇట్లా చేస్తున్నావు అక్క మమ్మీ నిన్ను అడిగినవ్వలేమంది అక్క చెప్పు నువ్వు ఫోన్ చేసి నువ్వు బాధపడతావు ఈమె ఇంకోటి చెప్తావు అసలు మీ ఇద్దరు కొట్లాడుకొని వీడియోలు లాగా సెటిల్ చెప్పు చిన్నపిల్ల కూడా కాదు కొట్టి చెప్పడానికి కొట్టడానికి అప్పుడేమో మస్తు గొప్పనా మస్తు తిట్టినా మస్తు చేస్తుండే అయిపోయింది ఇప్పుడు ఆమె ఇంత లేదు ఇక ఇంత లేదు నా అంత తిరిగింది నాకంటే హైటే ఎదుగుతుంది ఇంకా చిన్నపిల్లనా అరిక కొట్టి చెప్పడానికి బుద్ధి లేదా చెప్పు ఇంట్లో నుంచి పొద్దున్న ఆఫీసు అదని ఇదని తిరిగి అప్పుల టెన్షన్ పెట్టుకొని ఇవి రాసుకోలేక అవి చదువుకోలేక అప్పుడు చదవకనే మాకు చదువుడు విలువ తెలియకనే మేము చదువుకోలేదు అప్పుడు మా అమ్మ నాయన అంత సోమంత కూడా యూపీఏ పెట్టలేకపోయేది మాకు నేను ఇంతగానం చేసుకుంటే కూడా ఏమైనా మాటైనష్ట ప్రకారం ఏమైనా చేసుకుంటా అంటే ఎవరికైనా ఎట్లుంటే చెప్పు మొన్న చిన్నప్పటి నుంచి నీకేం చేయలేదు ఒక బర్త్డే ఫంక్షన్ చేయలేదని చెప్పి ఒకటి ఏం చేయలేదని చెప్పి ఆో ఈ అప్పు తీసుకొని వచ్చి వాళ్ళనో వీళ్ళనో వాళ్ళ కాళ్ళు కట్టుకుని వీళ్ళ కాళ్ళు కట్టుకుని ఫంక్షన్ చేసిన మస్తు లాడీ చేసినాము అర్థమైందాక నువ్వు అర్థమైందా కొట్టుకుంటా చేసా చూసిన బయటోళ్ళు అట్లా చేస్తే మంచిగా ఉంటావు ఎవరికే అసలు తెచ్చి ఎందుకు వచ్చింది మీ పిన్ని వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చింది సరే మాట ఎదురు వైద్యులు ఎందుకు ఇస్తున్నావు ఇన్కంప్లీన్కంప్లీ కంప్లీట్ చేసుకు ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకుంటే స్కూల్కి లేవ మండదు సరే నువ్వు ప్రాజెక్ట్ నాకు అర్థం కాదు లేట్ అయినా లేచింది ఎన్ని గంటల చెప్పు నీ స్కూల్ టైమింగ్ ఏంటి ఎయిట్ ఫార్టీ ఆ డైరీ ఫార్టీ ఫైవ్ అని చెప్పేసి సిగ్గుందా కొంచెం చూపిద్దాం కొట్టలే పొద్దున వేసి స్కూల్కి పోషావు నువ్వు పొద్దున్న వర్షితాన్ని బాగా కొట్టినా అని చెప్పి బాధపడుతున్నాను మండే రోజు ఆ రోజు నేను పోను నేను చెయ్యను నేను పట్టను హారిక మేము నిజంగా మా అన్న గాని మా చెల్లె గాని నేను గాని మాకు చదువు లేక మేము ఇంత ఇబ్బంది పడ్డాం రేపు

ఎందుకు అంత భయం ఇప్పుడు ఎప్పుడు చూపిస్తామని అనుకునే సరికి వర్షం చేతికి వచ్చిన బిడ్డ వర్షిత ఎవరినన్నా ఎవరిని ఇన్సల్ట్ చేయాలని కాదు నిన్ను కొట్టాలని కాదు నువ్వు తిట్టాలని కాదు జర నేను అసలు నాకు వీడియోనే నే నాకు అవసరం కూడా లేదు వర్షిత నువ్వు కావాలంటే నువ్వు మానేసాను నువ్వు స్కూల్ కి హ్యాపీగా అంతే స్కూల్ కి పో చెప్పిన మాట వినదు వస్తారా స్కూల్ లో షర్ట్ ఆడీ బెల్ట్నుంచి వస్తా బాతుల అన్నీ ఉంటాయి తీసి పక్కకు కూడా వేయ కావాలని తీస్తలేరు కావాలని చేస్తలేరు ఇవో ఆమె పనిలో చేసుకోమంటా ఇప్పుడు మా అమ్మకి ఎంత పని ఉండదు ఆమె బయట పని చేసుకొని వస్తుంది నేను కూడా బయట పని చేసుకొని రావాలా మిమ్మల్ని స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇక ఇల్లు ఉడిచి ఒక కొన్ని బాసలు ఉంటాయి తోమేస్తే మాకు కొంచెం రిలీఫ్ వచ్చి మేము వచ్చిన తర్వాత వంటలు వేసుకుంటాం కదా నువ్వే కదా ఇంట్లో ఇంట్లో ముందు వస్తావు నేనేమన్నా తప్పు చెప్పిన జ్యోతి చెప్పు అసలు ఆడపిల్ల కదా హారిక ఇప్పుడు అంటే సరే ఇప్పుడు మేము ఉన్నం చేస్తున్నాం మా అమ్మ మాకు గ్లేషి పెడుతుంది మా అమ్మ ఉంది కాబట్టి అమ్మ పోతే మా పరిస్థితి ఏంటి చెప్పు నేను కొద్దులు చేసి ఇంట్లో బాసలు కడిగి అవి చేసి చనిపోతాను మా అమ్మ వంట చేసుకుంటుంది ఆమె బయట కష్టపడేసి వస్తుంది ఆమె అప్పులు ఆమె పానానికి ఆమె కప్పులు ఉన్నాయి నా పానానికి నా కప్పులు ఉన్నాయి ఆగి నా అప్పులు చేసి మేము చదివిపించుకుంటుండే ఎందుక మాటే మనిషికి బాగా ఆహారిక ఇప్పుడు నేను కూడా నేను అంటే నాకు ఇంకా ఏ ఏజ్ లిమిట్ ఉంది కాబట్టి గవర్నమెంట్ జాబ్కి ట్రై చేస్తున్నా లేకపోతే నాకు అవసరం లేదు నేను చేసుకోకపోతుంటే వదిలేసిన

ఎక్కువ తిట్టినా తీసుకోలేరు కొట్టినా తీసుకోలేరు అక్క ఏదైనా నవ్వుకుంటే వెళ్ళాలని నేను చెప్తా ఇంకా డిస్అడ్వాంటేజ్ అవుతుంది ఏంటంటే తిడతారు వదిలేస్తారు ఏ ఒక మాట అంటారు వదిలేస్తారు లైక్ అయితే ముందుకి ఇప్పటికి గమనించిన అని నేను ఎంత గనం ఎంత అసలు ఎంత ఓడ్చుకుంటున్నాను చేసినప్పుడు ఏం చేసిన నేను ఇంకా చెప్తా అక్క వద్దు దేనికైనా ఎక్కువ సీరియస్ అవ్వద్ది అక్క ఇప్పుడు పిల్లలు ముందు పిల్లలు ఆ కాదు కొడతారు అంటే ఇప్పుడు అనడానికి కూడా లేరు అప్పమని అనేసారు పిల్లలు ఒక మాట అంటే తీసుకుంటా లేరు నీకు చెప్తున్నా వర్షిత లేకపోతే మొగడు వదిలేస్తుంది అంటే వాళ్ళని కూడా పెడుతుండే పెడుతుంది మొగలు కానీ నువ్వు ఆడపిల్ల అవి పని నేర్చుకోవాలన్నట్టు చెప్తుంది ఇప్పుడైనా పెద్ద అయినాక కూడా నీది నీకే ప్రాబ్లం అవుతుంది సరే మమ్మీ నువ్వు అడిగింది తెచ్చి పెడతా లేదా చెప్పుకుంటా నువ్వు నేను ఏమైనా నిన్ను

పెట్టుకోద్ది పిల్లల్ని అర్థమైందా మరి ఆమె షెట్ అయినా పోతివి నా మాట అయినా పోతి నువ్వు ఎవరి మాట అయిందా మన ఇద్దరిని షెట్ చేస్తుంది కానీ మన ఇద్దరు తోటి కూడా అయితలేదు ఆమె పడకాందరికి మేము ఒకటే చెప్తాం అంటే వచ్చి ఇట్లా చేస్తుందని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మీరు కూడా అట్లా చేయకండి తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి ఎప్పటికైనా వాళ్ళ మాటే వేదం వాళ్ళ ఏదైనా మనకే ఏ చెప్పాలనుకున్న ఆలోచించే చేస్తారు ఖాళీ స్టడీస్ వరకి వాళ్ళని వదిలేయండి వాళ్ళ ఇష్టం వచ్చింది గ్రూప్ ఏదో ఒకటి వాళ్ళకి చెయ్యాలనిపించింది చేయనివ్వండి మిగతా అంతా పిల్లల్ని ఈ రోజుల్లో స్ట్రిఫ్ట్ ఏ పెట్టాలి అని కొట్టమని తిట్టమని కాదు కొంచెం మంచి చెప్పడానికి ట్రై చేయాలి వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండడానికి ట్రై చేయండి ఎందుకంటే పిల్లలకి ఈ జనరేషన్లో ఏమైతుందో అందరికి అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు సో నేనేమంటున్నా అంటే ఇట్లా వర్షతో ఇప్పుడు వీడియోస్ చేస్తుంది కాబట్టి ఆమెను ఇంప్లియన్స్ చేసుకొని ఇంట్లో కూడా అట్లా చేయకండి చెప్తుంది ఎందుకంటే మేము ఈ వీడియో చేసేది నాకు కూడా తెలియదు వీడియో చేసేది వీళ్ళే పట్టుకొచ్చి ఈరోజు మాకు ఫోన్ చేసి చెప్పిందంట హారికకి మమ్మీ వెళ్ళిపోయింది మా పిండి వాళ్ళ ఇంటికి అని చెప్పేసి అట్లా తీసుకొచ్చినాం అదే మళ్ళీ మేము ఇన్స్పిరేషన్ తీసుకొని మీరు ఏ సరే మళ్ళీ చేయకండి తల్లిదండ్రులు చెప్పిన మాట మీరు ఏడ తప్పి కొట్టి ఏడవైనా కూడా మళ్ళీ వాళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చి వెళ్ళాలి ఇదైతే కన్ఫామ్ గా చెప్తున్నా తల్లి తండ్రి లేని మనకి ఏది లేదు దునియాలో మనం పెళ్లి చేసుకున్నా కూడా లాస్ట్కి మన అమ్మ నాన్న దగ్గరకే రావు అయినా మనం ఏం చేసినా తల్లిదండ్రుల హ్యాపీనెస్ కోసమే కదా వాళ్ళు చెప్పిన మాట ఇంకేంది నార్మల్ గా నన్న ఆ పిల్లలు అసలు ఇంకా మంచిగా అందరం చూసుకుంటాం డేస్ వరకు మంచిగా ఉంటది చెప్పిన ఒక టూ త్రీ డేస్ వరకు మంచిగా చేసుకుంటా అండి మన ఫోర్త దయ్యం కూర్చున్నట్టు చూసి ఇగో వస్తుంది బ్యాగ్ ఇట్లా వేస్తుంది ఇది ఇట్లా యూనిఫామ్ ఇట్లా పడేస్తుంది కథ నేను తీసుకుపోయి హ్యాంగర్ కి తగ్గలేదు రేపు పొద్దున్న వేసుకోవాలని అంటున్నా కూడా అలానే పడుతుంది అలానే ఉంటది మొన్న ప్రేమ రేపు చొప్పు మమ్మీ నా పని చేసుకుంటా అని చెప్చారా ఇగో కన్నులు తింటది హీరోయిన్ లెక్క కూర్చుంటది అని ఒక ఆటిట్యూడ్ మీకేం లేట్ లేదు అవునా ఎక్కిస్తున్నామా మీకు అనిపించారు సారీ మమ్మీ నెక్స్ట్ టైం నుంచి అయినా వాళ్ళ మాట్లాడే వాళ్ళు ఇప్పటి వరకు కూడా చెప్పలేదు వాళ్ళ ఇంటికి లాస్ట్ వస్తే ఎక్కిస్తున్నా అంటున్నారు ఎక్కిస్తున్నాం మాకు సో గైస్ లాస్ట్ వీడియో మీరు చూసినప్పుడు మేము హోంవర్క్ వర్క్ సంథింగ్ అది ఇన్కంప్లీట్ ఉన్నప్పుడు ఆ రోజు వీడియో వేస్తే నువ్వే తీసుకోపోయినా నువ్వే తిప్పుతున్నాను అనగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకునే వాళ్ళ ఇంటికి కూడా సరే వాళ్ళ మమ్మీ స్ట్రిక్ట్ పెడతాదని చెప్పి మరి ఇప్పుడు ఏమైంది మళ్ళీ ఇప్పుడు వీడియో పెట్టాల్సి వచ్చింది ఎందుకు అది మరి నీకు ఏం వర్క్ కూడా లేదు కదా స్కూల్ కి ఎందుకోనన్నావు మరి ఇంత చెప్తున్నాను అట్టనే వాదిస్తున్నా ఎందుకు మరి ఇగో ఇంత చెప్తున్నా సారీ చెప్తుందా లే

నేను ఒకవేళ ఇంట్లో ఉంటే మాత్రం అది వచ్చి ఖచ్చితంగా అడుగుతుంది ఏమైనా నాకు ఏడుస్తున్నావు అని చెప్పి నేను కొడతాయి నాకు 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 ఇట్లా దాన్ని ఎందుకంటే చిన్నప్పటి నుంచి దానికి ఎవరి ప్రేమ ఎక్కువ తెలియదు మేమేమే మేమే ఉన్నాం కాబట్టి బయట ప్రేమ తెలియదు కాబట్టి నేను మస్తు బాధపడాల్సి వస్తుంది ఈవెన్ వాళ్ళ వాళ్ళతో వాళ్ళ ఎవ్వరు కూడా అంటే వచ్చి మమ్మల్ని చూసుకుంటే లేదు ఇక్కడ మమ్మల్ని అయితే మమ్మల్ని మమ్మల్ని తీసుకొని వచ్చింది మా మేము అక్కడ కష్టపడుతుంటే తీసుకొని వచ్చింది మా అమ్మని నేను అదే చెప్తాను ఇప్పటికీ కూడా ఎవరికైనా కూడా తల్లిదండ్రులు కంపల్సరీ ఒక చైల్డ్ కి వాళ్ళ బిహేవియర్ కి తగ్గట్టు నడుచుకునేటట్టు అయితేనే పిల్లలు మంచిగా ఉంటారు లేకుంటే ఇక బయట ఏం చేస్తారు వాళ్ళు ఖచ్చితంగా మనం అడగాలి ఏం చేస్తారు ఫోన్ ఏంది ఏంది ఎక్కడ ఇంకొకటి మొన్న ప్రతిసారి కూడా కొట్ట కక్క అని చెప్పేట మొన్న కొట్టినట్టు నన్ను కొట్టే మాట నక్క దగ్గర తీసుకో పడితే వాడండి నాలుగు రోజులు బాధ మీరు అన్నవాడండి అమ్మ అమ్మ ముందు బాధపడితే ఆ కొడతాను అమ్మ దగ్గర తీసుకుంటాదని చెప్పి అమ్మ కథ అయిపోతుంది నక్క అని చెప్పి మొన్న ఫస్ట్ టైం అట్లా చెప్పాల్సి వచ్చింది ఎందుకంటే అట్లా వేస్తుంది ఇంపార్టెంట్ కాదు రెస్పెక్ట్ తెలుసుకుంటాయి వాళ్ళకి కావాలండి సార్లు పట్టుకున్నా నీకు వచ్చే దగ్గరికి వస్తాను కష్ట చదువుకుంటున్నా నువ్వు మంచి చదువుతున్నా నేను కూడా నేనేం తక్కువ చేసి మాట్లాడతలేను కాకపోతే నువ్వు చెప్పిన పని చూడు పని ఇరవై సార్లు నాకు బాధ చెప్పు నాకు ఎవరున్నారు నువ్వు తప్ప లేరు కదా నువ్వు కూడా అట్లనే వేస్తా ఎట్లా చెప్పు

పది రూములు ఉడిచి చూడమని చెప్తలే వచ్చేసరికి నేను వచ్చేసరికి జరూడు పాతాలు కడిగి జర ఇల్లు ఉడిచేసి పెట్టు

తను అడకం సరే నువ్వు నీ పని చేసుకోవాలి నేను తిట్టాలని కొట్టాలని మా ఉద్దేశం కాదు అర్షిత నువ్వు పెద్దగా అవుతున్నావు కదా పెద్ద కాబట్టి వచ్చింది ఇప్పుడు వేరే కడలా ఉంటుంది అమ్మా తెలుసుకోం కదా ఇగ ఈసారి ఏమైనా అనుకో మీ ద్వమ్మ ఇమన్నా ఏమైనా చేసిరనుకో మీద నేనే ఫోనే స్విచ్ ఆఫ్ చేసేస్తా వెళ్ళిపోతా ఇక అడుకొని అడుకొని అప్పుడు మనుషులు లేకపోతే వాల్యూ తెలుస్తుంది అంటారు కదా అప్పుడు నేను లేకపోతే అప్పుడు తెలుస్తుంది వాల్యూ అనేది మీకు